హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మా వారి birthday అండి. అందుకని చెప్పేసి నిన్న నేను అక్షయ కలిసి షాప్కి వెళ్ళి కేకు ఇంకా డెకరేషన్కి సంబంధించిన సామాన్ తీసుకొచ్చి నైట్ డెకరేట్ చేసిన ఎలా ఉందో చూసి చెప్పండి. మేమైతే ఇల్లు క్లీన్ చేసుకొని ఇక షాప్కి అయితే బయలుదేరామండి.
వెళ్దామా? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సరే రేపు ఫోన్ కొంచెం.
ఏది తీసుకుందాం? అదా.
ఈ షాప్లో గిఫ్ట్ ఆర్టికల్స్ బాగున్నాయి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ బెలూన్స్ అవన్నీ తీసుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, రేపు మా వారి birthday ఉంది. దానికోసం గిఫ్ట్ మరి ఏమని కొనుక్కో అని చెప్పేసి అమౌంట్ అయితే ఇస్తున్నాను. ఏం కొనుక్కుంటారో చూద్దాం.
అయితే మలబార్కి వెళ్ళారండి. వాళ్ళ ఆఫీస్ పక్కనే ఉందంట స్టోరు, అక్కడికి వెళ్ళారు. ఇవన్నీ రింగ్స్ అండి. చూశారు, తనకు నచ్చింది అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. ఇవన్నీ నెక్లెస్లు, హారాలు అంటండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను షోరూంలో. నేను ఎప్పుడు గోల్డ్ తీసుకున్నా చిన్న చిన్న షాపుల్లోనే తీసుకున్నాను తప్పించి ఇలా పెద్ద షాప్లో అయితే ఎప్పుడు తీసుకోలేదు. మా వారు వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేనైతే. ఇవన్నీ నెక్లెస్లు ఇవన్నీ బాగున్నాయి, ఇయర్ రింగ్స్ ఇవన్నీ నల్లపూసలు బాగున్నాయండి. మా వాళ్ళైతే మా వారు వచ్చి గిఫ్ట్ ఇచ్చేసి బయటకు వెళ్ళారు. నేను ఇక్కడ డెకరేట్ చేద్దాం, ఈ రూమ్లో ఎలాగో రారు కదా, పడుకోరు, అవతల రూమ్లోనే పడుకుంటారు అని చెప్పేసి బెలూన్స్ ఇవన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ తీసి చూ పెడుతున్నాను పక్కకి. వాళ్ళు వస్తున్నారేమోనని చూసుకుంటా రెడీ చేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు డెకరేట్ చేయాలి. వీడియో తీసుకుందామంటే ఆ స్టాండ్ వచ్చేసి పద్దాకి పడిపోతుందండి ఫోను కిందికి, లూజ్ అయింది. ఇక దాన్ని సెర్చ్ చేసుకుంటా ఇక చేస్తున్నాను. బెలూన్స్ అయితే ఊదుతున్నాను. మా వారు వచ్చేసరికి ఊది పక్కకు పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి బెలూన్స్ అయితే ఇట్లా ఊది కట్టేసుకుంటున్నాను. అక్షయ్ ఇద్దరు బయటకు వెళ్ళారు, మరి ఎప్పుడు వస్తారో చూడాలి. వారు వచ్చేసరికి పక్కన పెట్టుకుంటే అంటే అన్ భోజనం అయ్యింది, బయటకు సరదాగా అలా వెళ్ళొస్తామని చెప్పేసి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక పడుకుంటారు. ఈ గదికి రారు కాబట్టి చిన్నగా సైలెంట్గా చేసుకోవచ్చు డెకరేషన్. ఏమో ఎలా ఫీల్ అవుతారో చూడాలి.
అంటే ఇప్పటి వరకు బర్త్డేస్ మా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఇట్లా ఎప్పుడైతే సర్ప్రైజ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ అయితే బెడ్షీట్తో అటు ఒక కర్ర పెట్టి కట్టానండి, దాని మీద శారీ వేసాను. తర్వాత హ్యాపీ బర్త్డేది ఉంటుంది కదా, అదైతే రెడీ చేస్తున్నాను. అక్షయ్ హెల్ప్ చేస్తుంది నాకు. అక్షయ్ పడుకోలేదు, వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇవ్వాలని.
అన్న చూస్తున్నా. ఏంటి?
ఇది స్టిచ్ చేయడానికి ఏమీ లేదని చెప్పేసి పినిసులు పెట్టి అలా పెట్టేస్తున్నాను శారీకి. అక్షయ్ నాకు హెల్ప్ చేస్తుంది బెలూన్స్ ఇవి కడుతుంటే. ఇక అన్నిటికీ పెన్సిల్ పెట్టి వేసానండి. అంటే ముందు అంటే నా నేను ఫస్ట్ టైం డెకరేట్ చేసేది, అందుకని నాకు అంత తెలియదు, అందుకని అలా చేసేసాను. ఏదైతేనే ఏదో సింపుల్గా రెడీ చేసాం ఇద్దరం కలిసి, అక్షయ్ నేను. ఇదిగోండి ఇదంతా ఫైనల్ లుక్, చూడండి ఎలా ఉందో.
డాడీ మమ్మీ ఫీల్ అవుతారు. డాడీ ఫీల్ అవుతారా?
డాడీ మంచిగా ఫీల్ అవుతారా? సరే. నేను చెప్పేదాకా ఆగు, ట్వెల్వ్ అయ్యాక చెప్తా, ఇంకా టూ మినిట్స్ ఉంది. వెయిట్. లేపు లేపు అండి, అండి హ్యాపీ బర్త్డే. లే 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 ఒకసారి లేకు. ట్వెల్వ్ అయింది చూడండి. Happy birthday. ఏ లేకు, నీకొక సర్ప్రైజ్. లే
అలాగే
అట్లా ఎట్లా వస్తారు? నేను తీసుకొస్తలేరా, ఆగు, దీన్ని పెడతా ఉండు స్టాండ్. కళ్ళు మూసుకునే ఉండు. ఒకసారి.
Cake
Wow, what a surprise! ఇవన్నీ ఎప్పుడు చేశారే?
ఇప్పుడే
హ్యాపీ బర్త్డే. ఏ నాన్న, దాని మీద పడమాకు.
ఇవన్నీ ఎప్పుడు కట్టారు? ఎప్పుడు చేశారు?
కేక్ కట్ చేద్దాం.
పడుతుంది.
ఓకే.
ఫోన్ జోరుగా పట్టుకో.
ఎందుకు ఇవన్నీ ఇప్పుడు?
ఏదో డాడీ
ఏం కాదంటావు?
కేక్
అసలు ఎవరు రమ్మన్నారు ఇవన్నీ? ఎవరు చేయమన్నారు?
నీ పుట్టి చూడాలి.
నా పుట్టినరోజు అని నేను చెప్పానా?
Cake.
ఒక్క నిమిషం
Happy birthday daddy.
ఆగవే.
Thank you బంగారం.
నీకోసం తెచ్చా.
నా కోసమే తెచ్చినావా తల్లి?
హ్యాపీ బర్త్డే అమ్మ.
ఫోటో తీస్తా.
పట్టుకో పట్టుకో, కట్ చేయి.
కట్ చేద్దాం మమ్మీ దగ్గర.
మీ హ్యాపీ బర్త్డే
చిన్ని డెకరేషన్ ఇదంతా.
ఇవన్నీ ఎవరు కట్టారు తల్లి ఇప్పుడు?
మేమే
మీరు కట్టారే.
మారా కట్ చేద్దాం కేక్. డాడీ
పట్టు.
పట్టు డాడీ.
కట్ కట్ చేసి మళ్ళీ కట్ చేసుకుంటుంది.
కాను.
అగ్గి పెట్టాను మ్యాచ్ బాక్స్.
ఇచ్చేసా నాకు నాకు ఇచ్చేది వీడియో పట్టుకో. నాకు ఇచ్చి ఆ ఫ్యాన్ ఆపి వీడియో తీసుకో. ఫ్యాన్ ఆపవసరం లేదు, ఫ్యాన్ ఆపవసరం లేదులే. నేను
నిదానంగా తీస్తా వీడియో, అది కంటిన్యూ అవ్వను.
కట్ చేస్తా కొద్దిగా, కట్ చేసి
కట్ నుంచి
కనిపిస్తున్నాను.
రా తల్లి నా పక్కకు రా. ఓకేనా? చోట
Happy birthday to you, happy birthday to you, happy birthday to you my husband. చెప్పినా happy birthday to you daddy అని చెప్పాలి. హ్యాపీ బర్త్డే టు you చెప్పు, హ్యాపీ బర్త్డే టు you అని.
బంగారం
డాడీ తీయి. ఏమైంది?
ఉయ్ బెలూన్ బెలూన్ ఇష్ట
బెలూన్లు హ్యాపీ బర్త్డే చెప్తున్నాయి తల్లి.
కట్ చేయాలి.
కట్ చేసిన ఆగమ్మా,
ఇది
చాలు చాలు, ఈ కొద్ది కొద్ది
చేత పట్టు చేత చేత పట్టు
దానికి పెట్టాను సరే.
డాడీకి పెట్టినాను
Thank you, thank you my dear తల్లి.
నేను. నేను
మమ్మీ బర్త్డే నువ్వు వీడియో తీయమైతే
నాకు మీ
నువ్వే ఇందో తర్వాత మొత్తం మమ్మీ నా పెడితే వీడియో తీయమైతేనే తీపో
వీడియో తీస్తావా? తీస్తావా వీడియో తీస్తావా నాన్న?
చేరుకోపో బాత్రూమ్ చేరుకో చేరుకోపో బాత్రూంలో చేరుకో
వీడియో తీ.
చేరుకో చేరుకో తొందరగా.
రానా తొందర రావాలి.
కానీ అది ఆన్ చేసి
అదే
తల్లి ఇది నొక్కు, అటు రాదు దానికి
నీకు తెలుసు కదా.
తీసుకో, కొద్దిగా తీసుకో.
Happy birthday to you.
Thank you.
డాడీకి ఇది గిఫ్ట్ ఇవ్వు. డాడీకి బట్టలు గిఫ్ట్ ఇవ్వు.
డాడీ, ఇది కాదు.
ఇది గిఫ్ట్ ఇవ్వు నాన్న. డ్రెస్ డ్రెస్ గిఫ్ట్ ఇవ్వు.
Thank you.
ఇటు ఇటు ఇటు.
ఏంట్రా అర్జున్ మమ్మీకి వెళ్ళి పట్టుకున్నా మొత్తం నీకేనా అదంతా?
నీకే నీకే మొత్తం.
ఇదిగో ఇది.
ఇంట్లోనేనా?
డాడీ, ఇది
నీకే అమ్మ ఇస్తా.
ఈ ఇప్పుడు పడ్డది.
ఆగట్టు ఆగట్టు ఆగట్టు. ఎవరికి ఫోటో తీ మమ్మల్ని ఇద్దరే.
ఇదిగోండి మా వారి గిఫ్ట్, గోల్డ్ రింగ్.
అమ్మ, నాకు కొంచెం నచ్చింది. డాడీ,
ఇదైతే సర్ప్రైజ్ కాదు, నేను అమౌంట్ ఇచ్చాను. తనకు నచ్చింది తీసుకోమని చెప్తే ఇది తీసుకున్నారు.
డాడీ, నాకు కొంచెం.
అదేంటి ఇంత టైట్గా ఉంది? టైట్గా ఉన్నది తీసుకున్నా,
అదే
టైట్గా ఉంది. ఇది ఎట్లా తీసుకున్నావు నువ్వు?
డాడీ,
లూజ్గా ఉన్నదే తీసుకోవాలని చెప్పా కదా నేను.
డాడీ.
అన్నీ ఇంత టైట్గా తీసుకున్నావండి. అసలు అంత టైట్ రేపటి రోజు ప్రాబ్లం అవుతుంది. బాగుంది కానీ ఇంత టైట్ అయితే
ఇది కంఫర్ట్గా ఉంది తిరగడానికి నాకు.
అక్కడ ఉంటుంది, ఇక్కడ నాది అప్పుడు అట్లాగే కదా ప్రాబ్లం ఇది.
డాడీ, డాడీ, నాకు కొంచెం తెచ్చా కదా.
ఇదిగోండి ఇది తీసుకున్నాం. ఇదేమో మా ఎంగేజ్మెంట్ అప్పుడు మేము పెట్టింది. ఇది నేనే తీసుకున్నా. ఇప్పుడు మా ఆయనకి ఎప్పటి నుంచో జాబ్ చేస్తున్నారు కానీ ఆయన కొనుక్కునేది అయితే ఏమీ లేదు. ఇప్పటికీ రెండు అయినాయి. ఇదిగోండి ఇదైతే నేనే తీసుకున్నాను. ఎప్పుడు ఎండిది ఎండివి తీసుకునేదాన్ని, ఈసారి గోల్డ్ తీసుకున్నాను.
ఈ కత్తి నేను తీసుకుంటా.
ఇంతకుముందు వెండి చైన్ తీసుకున్నా కానీ తీసి ఆడబెట్టారు.
కత్తి
వెండి ఉంగరం తీసుకుంటే ఆడబెట్టారు. బ్రాస్లెట్ ఒక్కటే వేసుకొని ఉన్నారు ఇప్పుడైతే ప్రజెంట్. హ్యాపీనా? నచ్చిందా గిఫ్ట్?
Thank you.
ఎలా ఉంది birthday celebration?
Nice, super surprise.
ఏదో మాకు తోచింది చేసాం.
డాడీ, ఇది కత్తించి
అక్షయ, మీ డాడీ ఎలా ఫీల్ అయ్యారే?
మర్చిపోయాయి.
హ్యాపీనా నువ్వు?
కేక్.
కేక్ ఇష్టమా నీకు? తినేసి.